మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Shraddha Bhakti channel. ప్రేక్షకులకు అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు. అయితే విపరీతమైనటువంటి కష్టాలు కావచ్చును, అదేవిధంగా ఏ పని అనుకున్నా కూడా ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో జీవితంలో ఎదుగుదల లేదండి మాకు అని అనుకునేటువంటి వారు కానీ, అన్ని కష్టాలే మాకు అని అనుకునేటువంటి వారు కానీ, మనశ్శాంతి అనేటువంటిది అసలు లేదు, ఎక్కడ వెళ్ళినా కూడా అవమానాలు జరుగుతూ ఉన్నాయి అని అనుకునేటువంటి వారు కానీ, అసలు ఈ జీవితం బతకడం కంటే చచ్చిపోవడం మేలు అని అనుకునేటువంటి వారు కానీ, ఇలా ఒకటి ఏమిటి రెండేమిటి అసలు మేము అనుకున్నటువంటి విధంగా అనుకున్నటువంటి పనులు అవ్వటం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, అసలు సూసైడ్ అటెంప్ట్స్ చేసేటువంటి వారు కానీ, వాస్తవానికి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది రేపటి కాలంలో. మనిషి యొక్క ఆయుష్ స్థానము ఈ కాలానికి కలియుగంలో కేవలం 75 సంవత్సరాలుగా ఈశ్వరుడు రాయడం జరిగితే బ్రహ్మ. మరి దీనిని మధ్యలో మనము మనకుండేటువంటి కష్టాలకు కానీ, లేదా మనకుండేటువంటి బాధలకు కానీ, లేదా ఇంకేదో లవ్ అఫైర్స్ కావచ్చును, లేదా అప్పుల బాధలు కావచ్చును, ఇలాంటి సందర్భాల్లో మీరు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్నట్టయితే మీరు అనుకుంటారు నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాను, నా పని అయిపోయింది అని. కానీ ఒక వివాహం జరిగిన ఆ వివాహానికి ఇన్ని సంవత్సరాలు అని చెప్పి ముడిపెట్టి ఉంటాడు ఆ యొక్క ఈశ్వరుడు. అదేవిధంగా ఒక మనిషి జననం జరిగింది అంటే ఇన్ని సంవత్సరాలని ఆయుష్ రాయడం జరుగుతుంది. మినిమం 70 సంవత్సరాలు వేసుకున్నాం, అటు పిమ్మట మన అదృష్టం ఈ కాలంలో. మరి మనము 50 సంవత్సరాలకు 45 సంవత్సరాలకు సూసైడ్ అటెంప్ట్ చేసి ఉన్నాం. మరి తప్పకుండా మనకు విష్ణులోకానికి కానీ, లేదా యమలోకానికి కానీ, లేదా సత్యలోకాలకు కానీ, మనకు మొత్తము కూడా 14 లోకాలు ఉంటాయి. కిందికి 7, మీదికి 7 లోకాలు ఉంటాయి. ఈ 14 లోకాలలో కూడా ఏదో ఒక లోకానికి మన ఆత్మ అనేటువంటిది చేరాలి. మరి ఆ విధంగా చేరకుండా ఏదో ఒక ప్రేతాత్మగానో లేదా ఇంకేదో కొన్ని రకాలైనటువంటి పేర్లు కలిగినటువంటి ఆత్మ ఘోషించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడే మిగిలిన సంవత్సరాలు కూడా 25 సంవత్సరాలు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. 50 ఏళ్ళు మీరు జీవితాన్ని మానవ జీవితంగా పూర్తి చేసుకున్న మీరు 25 సంవత్సరాలు కూడా మీకు జననం అనేది ఉండదు. మీ ఆత్మ సంతృప్తి ఉండదు. ఇక్కడ మీ పిల్లలు ఎదుగుదల ఉండదు. మీ పిల్లలకు సంబంధించి వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి శాపాలు ఖచ్చితంగా కూడా ఉంటుంది. విన్నావా? కనుక తప్పకుండా అలాంటి విషయాలకు కానీ అలాంటి సిచ్యువేషన్స్ కానీ ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. మనిషి ఏదున్నా కూడా ఓపికతో ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఒక వివాహం జరిగింది, 30 సంవత్సరాలు లేదా ఒక 45 సంవత్సరాలు ఆ యొక్క ఈశ్వరుడు రాసి పెట్టున్నాడు. మీరు వేరే పరాయి స్త్రీ వ్యామోహంతో మీరు ఈ భార్యను 27 సంవత్సరాలకే విడిచిపెట్టి ఆ భార్యతో వెళ్ళినట్టయితే మిగిలిన సంవత్సరాలు ఏదైతే ఉందో తప్పకుండా మరో జన్మలో అయినా కూడా మీ భార్యగా రావడం జరుగుతుంది. అప్పుడు మీకు ఏదో వ్యాధి వచ్చి మరణించేటువంటి పరిస్థితులు ఉండవచ్చు. లేదా ఆ మిగిలిన 7 సంవత్సరాలు బ్యాలెన్స్గా ఉండి అటు పిమ్మట విడిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. కనుక ఎప్పుడైనా ఈగో ఫీలింగ్ పోకుండా భార్యాభర్తలు తప్పకుండా కలిసిమెలిసి ఉండాలి. ఒక మాట అనుకున్నారు అననివ్వండి, అనుకోనివ్వండి, కొన్ని కొన్ని రోజుల తర్వాత కానీ కొంతసేపటి తర్వాత కానీ తప్పకుండా కూడా కలిసి ఉండాలి. విన్నారా? ఈ విషయం ఎందుకు అంటే ఇప్పుడు మనం చెప్పినటువంటి విధంగా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు ఒక్కసారి చిట్ట చివరగా మనం చెప్పేటువంటి ఈ యొక్క విషయాన్ని గమనించుకొని ముందుకు వెళ్ళండి. మంచి ఫలితం అయితే తప్పకుండా కూడా ఉంటుంది. అది ప్రతి రోజు కావచ్చును, ప్రతి సంకటహర చతుర్థి రోజు అందరూ కూడా వినేటువంటి మంత్రంగా చెప్పడం జరుగుతున్నది. అదే గణపతి యొక్క స్తోత్రం అండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఇది. ఈ యొక్క స్తోత్రం ఏదైతే ఉందో ఇది మీరు ఇంటి వద్ద ఒక గణపతి యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని లేదా గణపతి యొక్క దేవాలయానికైనా వెళ్ళండి. అక్కడ గరకమాల లేదా గరికమాల మీరు ఇంట్లోనే సిద్ధంగా చేసుకొని ఒక 108 గరికలతో గరికమాలను ఏర్పాటు చేయండి. ఒక 21 21 21 21 ఇట్లా 108 ఉండే విధంగా లేదా 54 ఉండే విధంగా 21 కలిపి ఒక రబ్బర్ వేయండి, 21 కలిపి ఒక రబ్బర్ వేయండి, 21 కలిపి ఒక రబ్బర్ వేయండి. ఇట్లా 54 లేదా 108 లేదా 24 మన శక్తికి తగ్గట్టుగా ఈ విధంగా ఆ యొక్క గరకను మాలగా మార్చి చక్కగా గన్నేరు పూలు, గన్నేరు పూల మాల లేదా గన్నేరు పూలు లేదా సంపంగి పూలు ఇవి తీసుకొని ఇంట్లో చక్కగా కూడా ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యః పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఇది శ్రీనారద పురాణే సంకష్టనాశనం నమ గణేశ స్తోత్రం. ఇది ఎంత పవర్ఫుల్ స్తోత్రము అంటే, ఇది మీరు ప్రతి బుధవారము కూడా ఒక 11 బుధవారాలు లేదా ఒక 5 బుధవారాలు ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ యొక్క స్తోత్రాన్ని చక్కగా కూడా చదువుకొని మినిమం ఒక 11 సార్లు లేదా కుదిరితే 108 సార్లు చదివినా కూడా మంచి ఫలితం ఉంటుంది. శ్రీ సంకట నాశన గణేశ స్తోత్రం ఇది. మరి మనకు ఉండేటువంటి సంకటాలు అంటే నశం చేసేటువంటి విధంగా ఈ యొక్క స్తోత్రం ఉంటుంది కనుక గణపతి సంకట స్తోత్రాన్ని తప్పకుండా మీరు పారాయణం చేసి ఈ యొక్క గరకను స్వామివారికి దండరూపకంగా నివేదన ఇవ్వండి. కాకులకు తప్పకుండా మీరు అన్నాన్ని ప్రసాదంగా మీరు భుజించే కంటే ముందే లేదా మీరు భుజించేటువంటి సందర్భంలో ఒక బుక్క తీసి పక్కన ప్లేట్లో పెట్టేసి మీరు భుజించిన తర్వాత ఈ యొక్క ప్లేట్ని తీసుకువెళ్ళి బయట కాకులకు పెట్టండి. ఈ విధంగా మీరు ఒక 5 బుధవారాలు కానీ లేదా 9 బుధవారాలు కానీ చేసేసరికి తప్పకుండా మీకుండేటువంటి కష్టం ఏదైతే ఉందో 100% కూడా పోతుంది అని చెప్పి ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. చక్కగా అందరూ బొట్టు పెట్టుకోవాలి, ఇంట్లో దేవతా అర్చన ముందు కూర్చోవాలి, చక్కగా చిన్న చిన్న స్తోత్రాలు చదువుకోవాలండి, చెయ్యాలి. చేయడానికి కూడా మీకు ఇప్పుడు కొందరికి దేవాలయానికి వెళ్ళడానికి కూడా బద్దకష్టము, ఏం వెళ్తా లేదనడం. కొందరు వెళ్ళాలి, వెళ్ళి ఇప్పుడు మనకు శరీరం బాగోలేనప్పుడే హాస్పిటల్ వెళ్తాం కదా, అదేవిధంగా మనకు సిచ్యువేషన్ బాగాలేనప్పుడు తప్పకుండా దేవాలయానికి వెళ్ళాలి. ఒక పీస్ఫుల్ ఉంటుంది తప్పకుండా కూడా. ఇంత కుంకుమార్చన కానీ చక్కగా అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. చక్కగా పాలకు డొనేట్ చేయడం కానీ లేదా పాలు తీసుకువెళ్ళి ఇవ్వడం కానీ చేయండి, మంచి ఫలితం ఉంటుంది. విన్నారా? మహాదేవ శ్రీమాత్రే నమః.